బీర్పూర్ మండల రైతు వేదికలో బీర్పూర్ మండలానికి చెందిన 30 మంది ఆడపడుచులకు కళ్యాణ లక్ష్మి పథకం ద్వారా మంజూరైన 30,03,000 రూపాయల విలువగల చెక్కులను, మండలానికి చెందిన ఐదుగురు లబ్ధిదారులకు సీఎం సహాయ నిధి ద్వారా మంజూరైన 2 లక్షల రూపాయల విలువగల చెక్కులను పంపిణీ చేశారు శాసనసభ్యులు డాక్టర్ సంజయ్. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాజకీయాలు ఎన్నికల వరకేనని, అభివృద్ధి నిరంతర ప్రక్రియ అని అన్నారు. ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్ రోడ్లవాగు ప్రాజెక్టు పూర్తి చేయడానికి నిరంతరం కృషి చేస్తున్నట్లు తెలిపారు. రాష్ట్ర స్థాయి అటవీ అధికారిని సువర్ణ తాను కోరగానే రోళ్లవాగు ప్రాజెక్టును సందర్శించారని, రోళ్ల భాగం ప్రాజెక్టు పూర్తికి అటవీ పర్యావరణ అనుమతులు తప్పనిసరి అని అన్నారు. కేంద్ర అటవీ పర్యావరణ శాఖ మంత్రులను నిజామాబాద్ ఎంపీ అరవింద్తో కలిసి ప్రాజెక్టు పూర్తి చేయడానికి వినతి పత్రాన్ని అందజేసినట్లు ఆయన గుర్తు చేశారు.
రాసమల్ల గంగవ్వ, మయూరి, కమల, తాటి పద్మ. నెక్స్ట్ తల్లపల్లి భాగ్యలక్ష్మి, మండోజి గంగాధరి లక్ష్మవ్వ,
సీనుండే మనసు.
చైర్మన్ గారు నవీన్ రావు.
నువ్వు సువార్త పడతావా?
అమ్మ నెక్స్ట్ మంగెల గ్రామం, మంగెల గ్రామ సర్పంచ్ గారు కూడా అందుబాటులో ఉండాలి, వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాము. బయటికి
మరి ఇక్కడ ఒకటి ఉన్నది మళ్ళకేది
9.
శుభాకాంక్షలు. ఇద్దరు పేరు దివ్యనేనా?
100 రూపాయలు ఇచ్చి స్టాంప్ ఇస్తారు.
ఎమ్మెల్యే సంజయ్ సార్ గారు మన కోసం ఈ మన అభివృద్ధి చేసేందుకు ముఖ్యమంత్రి గారితో కలిసి పనిచేస్తున్నారు. కాబట్టి మనం అది గమనించి మనం సారుకు వెన్నంటే ఉండాలి. అందరూ ఇప్పుడు మన జీవన్ రెడ్డి గారు ఎన్నో విమర్శలు చేస్తున్నారు, అవన్నీ ఏం పట్టించుకోవద్దు. మనం అప్పుడు బీఆర్ఎస్లో ఉన్నప్పుడు కూడా మన రోళ్లవాగు ప్రాజెక్టుకు కొన్ని ఇప్పుడు మనం ఒక ఎకరం భూమి ఒకప్పుడు 4 లక్షలు ఉండే, ఇప్పుడు అటువంటిది 20 లక్షలు 30 లక్షలు వాళ్ళు ఎందుకు పెద్దగా చేసుడు, ఆ పాతదే ఉంటే అయిపోగా అని ఎంతో మంది ఎన్నో పుకార్లు పుట్టిస్తారు. కానీ మనం పోయినాక మన తరాలు దాన్ని అన్ని గుర్తుంచుకోవాలంటే ఇప్పుడు చూడుర్రి ఒకసారి కట్టకాడికి పోయి చూడుర్రి, మన ఎమ్మెల్యే సంజయ్ సార్ తోటి ఉండి మనల్ని నమ్ముకున్న ప్రజలను మనల్ని గెలిపించినారు కాబట్టి మనం అభివృద్ధి చేయాలనుకుంటే సార్ వెన్నంటే ఉండి మనం అన్ని పనులు చేస్తే మనం గెలిచిన దానికి కొన్ని అర్థం ఉంటుంది.
సంజయ్ కుమార్ గారికి స్వాగతం పలుకుతాం. ప్రభుత్వంతో ఎలాగైతే కలిసి పనిచేస్తా ఉన్నారో మా సర్పంచ్లందరం కూడా తమరికి సహకరిస్తూ పూర్తిగా మీతో కలిసి పనిచేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం సార్. మా గ్రామంలో ఎలా సరే ఇప్పుడు తమరు చెప్పింది సార్, ఎలక్షన్లప్పుడు మాత్రమే రాజకీయాలు, మిగతా సందర్భాల్లో గ్రామాభివృద్ధి మీదనే మేము దృష్టి పెట్టాలి, తమరు నియోజకవర్గ అభివృద్ధి మీదనే దృష్టి పెడతారు. మేము చెప్పేటోళ్ళం కాదు సార్. ఖచ్చితంగా మా గ్రామాభివృద్ధి కోసం మేము తమ దగ్గరికి మా అవసరాలను బట్టి మా పరిస్థితులను బట్టి మేము వస్తాం సార్. మాకు సహకరించండి, మేము కూడా మీకు సహకరిస్తాం సార్. అట్లాగే మీరు ప్రభుత్వంతో కలిసి పనిచేస్తున్నట్టే మేము కూడా మీతోని కలిసి పనిచేస్తాం సార్. అందరం కలిసి మన నియోజకవర్గాన్ని మా గ్రామాల్ని అభివృద్ధి చేయడం కోసం కలిసి పనిచేద్దామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. Thank you sir.
ఎందుకంటే ఆడపిల్ల పెళ్లి అనేది చాలా భారం. కొన్ని ప్రభుత్వాలు ఒక్కొక్కటి చాలు చేస్తుంటాయి. మన స్వతంత్రం వచ్చినాక ఎన్నో స్కీమ్లు ఒక్కొక్కటి మొదలవుతాయి. అట్లా కొత్త కొత్త ప్రభుత్వాలు వచ్చినాక పాతవి నడుపుకుంటూ మళ్ళీ కొత్తవి కూడా చేస్తూ ఉంటారు. ఉదాహరణకి కళ్యాణ లక్ష్మి స్కీమ్ ఒక 50,000 ఉండేది. అది కూడా ఫస్ట్ ఒక ఎస్సీ ఎస్టీలకే ఉండేది, మైనార్టీలకు, అటుగా బీసీలకు, అగ్రవర్ణ ప్రజలకు 75,000, లక్ష అయింది. ఇప్పుడు అదే పథకాన్ని మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కొనసాగిస్తూ మరి మీరందరూ కూడా చూస్తున్నారు, ఇవాళ ఇక్కడికి వచ్చిన మా అక్క చెల్లెలు అందరూ కూడా సన్న బియ్యం తెచ్చుకుంటారు. ఇప్పుడు మునుపు దొడ్డు బియ్యం ఉంటుండే. మీ అందరూ కూడా ఇంటికి కరెంటు బిల్ ఫ్రీ అయింది, అయిందా లేదా? కరెంటు బిల్ ఫ్రీ అయింది, ఉచిత బస్సులు వచ్చింది. అట్లనే మనం ఆరోగ్యశ్రీ దవాఖానకు పోతే ఇంకా కొత్త కొత్త దవాఖానలకు పర్మిషన్ ఇచ్చాడు. చాలా వరకు వైద్యం మంచిగా అవుతా ఉంది. ఈ రకంగా ఈ ప్రభుత్వం వచ్చినాక ఎన్నో కార్యక్రమాలు జరగడం జరుగుతుంది. మరి నేను ఎమ్మెల్యే గెలిచిన ఎలక్షన్ అప్పుడే రాజకీయాలు ఉండాలి. ఒక్కసారి వేదిక ఉన్న సర్పంచులు అందరినీ కోరుతున్నారు, నాకు సపోర్ట్ చేస్తూ ఉన్నారు, నాకు అపోజిట్ చేస్తూ ఉన్నారు. ఎలక్షన్లు అయిపోయినాయంటే రాజకీయాలు కొంచెం మర్చిపోవాలి. అందుకే ఇక నన్ను ఎవరో బాధపడ్డాడు. నేను అనుకున్నాను, నాకు అట్లనే అన్నా పోయినసారి మా లక్ష్మణ్ ఎంపీటీసీ ఉండే, ఆయన అడిగి ఎన్నడూ ఒక మాట అన్నా, ఎన్నడూ కూడా ఎవరు కూడా ఒక మాట బాధ పెట్టకుండా మన వాళ్ళకి పని చేసుకుంటూ వెళ్ళాం తప్ప, అది బీర్పూర్లో కావచ్చు, నర్సీరాబాద్ కావచ్చు, తొల్లాయి కావచ్చు, తుంగూరు కావచ్చు, అది ఏ ఊరైనా కానీ ఆ రకంగా నడుపుతున్నాం. ఇవాళ కూడా నేను కోరేది ఇక్కడ కొత్తగా వచ్చిన అందరూ మంచిగా కలిసి పని చేసుకుందాం. కలిసి పని చేసుకుంటే మీ వెన్నంటి నేను ఉంటా. రాజకీయాలు ఎలక్షన్ రమేష్ ఎంపీ ఎలక్షన్ మీరు చెప్పినట్టు నాకు తెలుసు. అయితే ఏంది, మనం పని చేసుకుంటూ పోతాం. రాజకీయాలు ఎలక్షన్ అప్పుడే ఉండాలి, మిగతా టైం మన ఊరేంది మనమేంది. అందుకే మీరు కూడా చూస్తారు, నేను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని ఎమ్మెల్యే గెలిచినాక సరిగ్గా 12 రోజులకు అసెంబ్లీలో పోయి కలిసిన 19వ తారీఖు 12 2023 నాడు.
కలిసి Jagityal ప్రాంతానికి నిధులు కావాలని అడిగినా. అయితే మట్టి మాటలు కాదు, రాధాపురం తిరిగితే ముఖ్యమంత్రి ఆఫీస్కి వెళ్ళి ఉత్తరమైన కలెక్టర్ ఆఫీస్కి వచ్చింది. దాంతో ఇవాళ Jagityal కు ఎన్ని నిధులు కావాలని నచ్చింది. కలిసి పనిచేస్తున్నాం. చాలా శుభ సూచకం. ఈరోజు కళ్యాణ లక్ష్మి చెక్కులు మన కొత్త సర్పంచ్ల చేతుల మీదుగా, గ్రామ పెద్దల మీదుగా ఎవరెవరు పిల్లలు అయితే తీసుకున్నాం. మీరు కూడా ఎప్పుడు ఏది వచ్చినా రాజకీయాలకు ఖచ్చితంగా నేను పనిచేస్తా. ఉదాహరణకు రాంగరంగా చూసినా మన కోనాపూర్ సర్పంచ్ ఫ్లెక్సీలో వాళ్ళ నాయకులతో పాటు నాది కూడా పెట్టింది, శుభాకాంక్షలు పెట్టింది. తను నాకు ఎలక్షన్ పని చేయలేదు. వెంకట సర్పంచ్ కూడా అంటే రాజకీయాలు ఎలక్షన్ల వరకే ఉండాలి తప్ప రోజు రోజు ఉండకూడదు. ఒక సర్పంచ్గా మిమ్మల్ని నేను గౌరవించుకుంటా, ఒక ఎమ్మెల్యేగా నన్ను గెలిపించిన గౌరవించుకుంటా, ఒకరికొకరు పని చేసుకోవాలి. మాజీ ప్రజాప్రతినిధులు కూడా మనం గౌరవించుకోవాలి, గ్రామ పెద్దలను గౌరవించుకోవాలి, సమిష్టిగా పనిచేసుకోవాలి అని చెప్పి మీ అందరు కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఒక మంచి కార్యక్రమం కొంత లేట్ అయింది, చాలా కార్యక్రమాలు ఉన్నట్ల మరి ఈ కార్యక్రమాన్ని విలేజ్ వైజ్ చదివి తీసుకెళ్లాల్సిందిగా కోరుతున్నాను.